హలో ఎవ్రీవన్. ఈరోజు అవేర్నెస్ రైజింగ్కి ఒక చిన్న కేస్ సినారియో. రీసెంట్గా ఇరవై ఏడేళ్ల వయసున్న అతను బాగా జలుబు, దగ్గు, గొంతు వాపు, తలనొప్పి, జ్వరం ఉన్నాయి మేడం వారం నుంచి. ఒక చెవిలో నుంచి చీము కూడా వస్తూ ఉండింది. యాంటీబయాటిక్స్ అవి వాడితే జలుబు, ఫీవర్ అన్నీ తగ్గిపోయాయి. హెడేక్ అస్సలు తగ్గలేదు. ప్లస్ మూడు రోజుల నుంచి బాగా వాంతులు అవుతున్నాయి. వాంతులకి ఇంజెక్షన్స్ అన్నీ ఇచ్చారు, అయినా తగ్గలేదు అనేసేసి కన్సల్ట్ అయ్యారు. ఎగ్జామినేషన్ తర్వాత we told him, ఇది బ్రెయిన్లో ఒత్తిడి పెరిగినట్లు అనిపిస్తుందండి. మీకు ఆల్రెడీ ఇట్లా ఒక చెవిలో చీము వస్తుందన్నారు కదా, అది బ్రెయిన్కి ఏమైనా స్ప్రెడ్ అయ్యి ఉండొచ్చు, స్కాన్ చేస్తాము అని చెప్పాను. స్కాన్ చేస్తే he had temporal lobe abscess. అంటే ఇయర్కి పక్కన ఉన్నటువంటి పార్ట్ ఆఫ్ the బ్రెయిన్లో చీము అనేది స్ప్రెడ్ అయిపోయింది. So that was a large abscess. He had to be posted for surgery for evacuation of that abscess and pus. So be aware that వాంతులు ఆగకుండా అవుతూనే ఉన్నాయి అంటే రైజ్డ్ ఐసీపీ కండిషన్స్ ఏమన్నా ఉన్నాయా, అంటే బ్రెయిన్లో ఒత్తిడి పెంచేటటువంటి ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నాయా అనేది go for evaluation. Stay aware. Thank you.